Hello friends, welcome back to our channel. Friends, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఉమెన్స్ డే సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని భారీ ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. సో దానిలో భాగంగా మరీ ముఖ్యంగా మనం గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇప్పుడు 199 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇది ఉమెన్స్కి మాత్రమే వర్తిస్తుంది. ఈ ఆఫర్ కేవలం 12 గంటలు మాత్రమే ఉంటుంది. కోర్స్ యొక్క వ్యాలిడిటీ అనేది 1 ఇయర్ ఉంటుంది. సో దీన్ని మీరు యూజ్ చేసుకోండి. ఎవరైతే ఉమెన్స్ అభ్యర్థులు ఉంటారో దీన్ని మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీని ద్వారా మీకు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. అండ్ నూతనంగా వచ్చేటువంటి అంశాలు కూడా ఈ కోర్సులో అయితే చేర్చబడతాయి. ఇంకా అవే కాకుండా అందరికీ యూజ్ అయ్యేటువంటి మరికొన్ని ఆఫర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. హైకోర్టు జాబ్స్కి సంబంధించినటువంటి జీఎస్ కావచ్చు, అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. 199 ఉండేటువంటి ఈ కోర్సును 99కి అయితే అందిస్తున్నాం. కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అండ్ ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ అనేటువంటి 149కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ డి ఫుల్ కోర్సు కూడా 149కి అందిస్తున్నాం. మీకు తెలిసినటువంటి group 2, group 3 long term batch course అనేది 249 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇది ఉమెన్స్ అభ్యర్థులకు మాత్రమే వర్తిస్తుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకొని వీటికి సంబంధించినటువంటి కోర్సుని మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 10న గ్రూప్ 1 ప్రొవిజనల్ మార్కులు అంటూ చూడవచ్చు. 11న గ్రూప్ 2, 14న గ్రూప్ 3 జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 17న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తుది ఫలితాలు అంటే ఇక్కడ చూడవచ్చు. షెడ్యూల్ విడుదల చేసినటువంటి టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఈవినింగ్ వీడియో కూడా చూసాం. సో మనకు 10 నుంచి 18 తారీఖు లోపు ఈ ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి టీజీపీఎస్సీకి సంబంధించిన ఫలితాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో వీటికి సంబంధించి వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ శాఖల్లో వివిధ ఉద్యోగాల భర్తీ కోసం చేపట్టినటువంటి గ్రూప్స్ అండ్ ఇతర పరీక్షల ఫలితాలను వరుసగా విడుదల చేయనున్నట్లు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం అయితే ప్రకటించారు. ఈ నెల 10వ తేదీ నుంచి మనకు గ్రూప్ 1 అంటే 10వ తేదీన గ్రూప్ 1 పరీక్ష ప్రొవిజనల్ మార్కులను అభ్యర్థులకు అందుబాటులో ఉంచనున్నట్లు ఇక్కడ వెల్లడించడం జరిగింది. దాంతోపాటుగా 10 నుంచి 19వ తేదీ వరకు group 1, group 2, group 3 hostel welfare officer కావచ్చు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పరీక్ష ఫలితాలను ప్రకటించున్నట్లయితే ఇక్కడ మనకు టీజీపీఎస్సీ చైర్మన్ మనకు దీనికి సంబంధించి ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు. దీని యొక్క షెడ్యూల్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్ నోట్ కూడా చూడవచ్చు. సో మనకి ఇక్కడ గ్రూప్ 1 వచ్చేసి 10వ తారీఖున అభ్యర్థులకు వచ్చినటువంటి ప్రొవిజనల్ మార్కుల వివరాలను అయితే ప్రకటించనున్నారు. అండ్ గ్రూప్ 2కు సంబంధించి కనుక చూసినట్లయితే 11వ తేదీన మనకు జనరల్ ర్యాంకింగ్ జాబితా అయితే రాబోతుంది. అండ్ గ్రూప్ 3కి సంబంధించి 14th ఒక 2 డేస్ మళ్ళీ గ్యాప్ వచ్చిన తర్వాత మనకు ఈ గ్రూప్ 3కి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ JRL అయితే రాబోతుంది. ఇంకా నెక్స్ట్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫైనల్ ఫలితాల యొక్క ప్రకటన అనేది 17 తారీఖున ఉండబోతుంది. అండ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి ఇది కూడా ఫైనల్ రిజల్ట్స్ అనేటువంటిది 19th రోజున ఉండబోతున్నట్లు ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. సో మనకి ఏదైతే టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పినట్లుగా మార్చి 31 వరకు మనకు ఈ గ్రూప్స్కు సంబంధించిన ఫలితాలు మేము డిక్లేర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం ఇక్కడ మనకైతే ఈ ప్రాసెస్ జరుగుతున్నట్టు మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఏప్రిల్లో వీటికి సంబంధించి మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించి వాటి యొక్క వేకెన్సీస్ తీసుకొని మే నుంచి మనకు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి కూడా టీజీపీఎస్సీ చైర్మన్ గతంలో అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి చాలామంది ట్విట్టర్లో క్యాంపెయిన్ కూడా చేస్తున్నారు. మనకి ఈరోజు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం ఒక సభను కూడా కండక్ట్ చేస్తుంది. దానిలో మనకు సీఎం గారు కూడా మాట్లాడబోతున్నారు. మేబీ దానిలో ఈ క్యాలెండర్కి సంబంధించి ఏమైనా మాట్లాడితే మాట్లాడవచ్చు, లేదంటే మనకు రాబోయేటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. దానికి సంబంధించి మీరు కూడా ట్విట్టర్లో క్యాంపెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మనకైతే టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పిన విధంగానే ఈ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. మీరు అర్థం చేసుకోవచ్చు. మార్చ్ 31 వరకు రిజల్ట్స్ ఇస్తామని చెప్పారు. ఏప్రిల్లో వీటికి సంబంధించి మనకి ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన రోస్టర్ ఖరారు చేసి మే నుంచి నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి ఆల్రెడీ డిక్లేర్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మనకి ప్రాసెస్ అయితే జరుగుతున్నట్టు కనబడుతుంది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీరు చదవండి, టైం వేస్ట్ చేసుకోకండి. వన్స్ క్యాలెండర్ రిలీజ్ అయిన తర్వాత టైం అనేటువంటిది ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా మనకి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. రిజల్ట్స్ విషయంలో మళ్ళీ కొంత లేట్ అవ్వచ్చు, కానీ ఎగ్జామ్స్ ఎప్పుడు కానీ ప్రభుత్వం ఫాస్ట్గా కండక్ట్ చేస్తుంది. అప్పుడు టైం ఉండదు, ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. కనుక ఈ టైంను మీరు యూజ్ చేసుకోండి. అవి కరెంట్ అఫైర్సే కావచ్చు, ఇంక ఇతర సబ్జెక్టులు కంటెంటే కావచ్చు, వాటిని మీరు రెగ్యులర్గా ఒక టైం టేబుల్ ప్రకారం చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ప్రతి ఒక్కరూ ఈ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అని చెప్పేసి మీరు ట్విట్టర్లో క్యాంపెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే అక్కడికి వెళ్ళి మన సీఎంఓను ట్యాగ్ చేస్తూ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేటువంటి మనకు మేబీ ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో ఏమైనా ప్రకటన వస్తే రావచ్చు, లేదు అంటే అసెంబ్లీ సమావేశాల్లో కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి అయితే మీరు క్యాంపెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయంలో అయితే ఆర్థిక శక్తిగా మహాలక్ష్మి అంటే ఇక్కడ చూడవచ్చు. కోటి మంది మహిళలకు రూపాయలు 1,00,000 కోట్ల రుణం, సంఘటితం, సంస్థాగతం, సాధికారత లక్ష్యం అంటూ చూడవచ్చు. ఒకే గొడుగు కిందకి గ్రామీణ పట్టణ సంఘాలు, కొత్తగా కిషోర బాలికలు, వృద్ధులతో గ్రూపుల ఏర్పాటు, ఇందిరమ్మ మహిళా శక్తి మిషన్ 2025 విధానం నేడు మహిళా శక్తి సభలో ప్రారంభించినటువంటి సీఎం అంటూ మనం చూడవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇందిరమ్మ మహిళా శక్తి మిషన్ 2025 విధానం ఉంది కదా, దీనికి సంబంధించి మనం ఒక సపరేట్ వీడియో కూడా చూస్తాం. మనం కరెంట్ అఫైర్స్ కోణంలో బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా అదేవిధంగా మహిళా శక్తి నామ సంవత్సరం అంటూ ఇక్కడ చెప్పడం జరిగింది. అండ్ దాంతోపాటుగా మనకు 14,000 అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఈరోజు మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఆల్రెడీ మనకు 3-4 డేస్ బ్యాకే మంత్రి సీతక్క గారు అయితే ప్రకటించడం జరిగింది. మనకు మహిళా దినోత్సవం రోజున మనకు తెలంగాణలో ఉన్నటువంటి 14,000 వేకెన్సీకి సంబంధించినటువంటి ఏవైతే అంగన్వాడీ హెల్పర్స్ కావచ్చు, అంగన్వాడీ టీచర్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఈవినింగ్ వరకు దీనిపైన మనకు ప్రకటన వస్తుంది. వన్స్ మనకు ప్రకటన రాగానే దానికి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుందనేది నేను ఒక వీడియో రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీడియో కావాలనుకున్నారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే భారతదేశ చరిత్రకు సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఇంకా ఇది కరెంట్ అఫైర్స్ కోణంలో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి ఒకటే వీడియోలో అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో కాండి. సో దానిలో కూడా నేను ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కావచ్చు అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. మీకు దాని యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు మన ఇన్స్టా పేజ్ని ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే తుర్లపాటి రాజేశ్వరికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రముఖ రచయిత్రి తుర్లపాటి రాజేశ్వరికి ఈ ఏడాది కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం వచ్చింది. ఇది గుర్తుంచుకోవాలి, ఇది అనువాద పురస్కారం. సో ప్రముఖ ఒడియా రచయిత, జ్ఞానపీఠ పురస్కారాల గ్రహీత గోపీనాథ్ మహంతి రచించినటువంటి ఈ దాడి బుధ అనేటువంటి నవలను ఈత చెట్టు దేవుడు అనే పేరిట ఈమె తెలుగులోకి అయితే అనువదించిందంట. అంటే ఇది ఒక ఒడియాకు సంబంధించినటువంటి ఏదైతే రచన ఉందో దాన్ని మనకు తెలుగులోకి అనువదించింది. అందుకనే అనువాద పురస్కారం అయితే రావడం జరిగింది. సో తుర్లపాటి ఈశ్వరి ఈ పురస్కారాన్ని అయితే వరించినట్లు చూడవచ్చు. సో ఒడిశాలో నివసిస్తున్నటువంటి ఏదైతే మనకు ఈ బారంపూరలో నివసిస్తున్నటువంటి రాజేశ్వరి అనేక రచనలను ఈ ఒడియా నుంచి తెలుగులోకి అనువాదం చేశారు. స్వతంత్ర రచనలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. గతంలో అనేక పురస్కారాలు ఆమెను స్వీకరించాయని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాగా తెలుగుతో పాటు 21 భాషల్లో అనువాద పురస్కారాలను శుక్రవారం కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి అయినటువంటి కె శ్రీనివాసరావు గారు అయితే ప్రకటించారు. సో తెలుగు అనువాద పురస్కారాన్ని ఏకగ్రీవంగా నిర్ణయించినటువంటి న్యాయ నిర్ణేతల్లో ఆంధ్రజ్యోతి ఢిల్లీ ప్రతినిధి కృష్ణారావు, అదేవిధంగా ప్రముఖ రచయిత్రి దాసరి అమరేంద్ర అండ్ అదేవిధంగా వెంకటేశ్వర్లు ఉన్నారని చెప్పేసి వెల్లడించినట్టు కూడా చూడవచ్చు. ఇది గుర్తుంచుకొని అనువాద పురస్కారం ప్రీవియస్లో మనకి ఈ బిట్ నేరుగా అడిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, అంటే కేంద్ర సాహిత్య అకాడమీకి సంబంధించిన అవార్డ్స్ పైన. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే HPCL CMDగా వికాస్ కౌశల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి మార్కెటింగ్ సంస్థ ఏదైతే మనకు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ ఉంది కదా, సో దీనికి సంబంధించి మనకు కొత్త చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్గా వికాస్ కౌశల్ అనే వ్యక్తి అయితే నియమితులు కావడం జరిగింది. సో ఇతను 5 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగుతారంట. 53 ఏళ్ల కౌశల్ ఇంతవరకు అంతకుముందు మనకు మేనేజింగ్ కన్సల్టెన్సీ కిర్నేలో గ్లోబల్ లీడర్గా అంటే ఇంధన ప్రాసెస్ ఇండస్ట్రీకి సంబంధించి పనిచేశారంట. ఇప్పుడు వచ్చేసి మనకు HPCL ఏదైతే మనకు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్కు కొత్త చైర్మన్గా నియమితులయ్యాడు. గుర్తుంచుకోవాలి, నియామకాలకు సంబంధించి ఇటువంటి మనకు నేరుగా అడుగుతాడు. ఒక్కొక్కసారి మ్యాచ్ the ఫాలోయింగ్లో అడుగుతాడు, లేకుంటే జతపరచు, ఇలా రకరకాలుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక మీరు నియామకాలకు సంబంధించి ఒక దగ్గర నోట్ చేసుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్టయితే టీ హబ్ నూతన సీఈఓగా కవికృత్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు టీ హబ్ అనేది ఎప్పుడు ఏర్పడిందని మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ స్టార్టప్ ఇంక్యుబేషన్ కేంద్రం టీ హబ్ కొత్త చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మనకు ఈ కవికృత్ నియమితులైనట్టు చూడవచ్చు. ఈ నెల 10న ఆయన బాధ్యతలు స్వీకరిస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో హైదరాబాద్ చెందినటువంటి కవికృత్, ఇతను హార్వర్డ్ బిజినెస్ స్కూల్ ఉంది కదా, అక్కడ నుంచి MBA, అదేవిధంగా బిట్స్ పిలాని నుంచి ఫైనాన్స్ MSc పూర్తి చేశారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది కూడా మనకు నియామకాలకు సంబంధించి నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంది. ఇంతకుముందు కరెంట్ అఫైర్ కూడా ఇది కూడా నియామకాలకు సంబంధించి, ఇది కూడా మనకు నియామకాలకు సంబంధించి. ఇక్కడ మీరు టీ హబ్ ఎప్పుడు ఏర్పడిందని కామెంట్ చేయండి. సో ఒక 1 or 2 సెంటెన్స్లో దీన్ని రాసుకోండి. ఓవర్గా కూడా రాసింది అనుకోండి, రెగ్యులర్గా మీరు కరెంట్ అఫైర్స్ మరీ ఓవర్గా చదివితే మనకు ఓవర్లాప్ అవుతుంది, గుర్తుండదు అనమాట. మనం ఒక 6 months or 1 year current affairs గుర్తుంచుకోవాల్సి ఉంటుంది కనుక మన కరెంట్ అఫైర్స్ ఎంత ఇచ్చినా కూడా ఒక 20 to 30 questions మధ్యలో ఉంటాయి. సో అట్లని చెప్పేసి ఓవర్గా దీనికి హాఫ్ డే టైం కేటాయించి దీన్ని ఎక్కువ చదవడం వల్ల కూడా మనకు కంటెంట్ దెబ్బతింటుంది. సో కరెంట్ అఫైర్స్కు మీరు లింక్ చేస్తూ సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోండి అండ్ మీ స్టైల్లో ఒక కరెంట్ అఫైర్స్ను 2 నుంచి 3-4 సెంటెన్స్ రూపంలో రాసుకోండి. మరీ వన్ లైనర్ కాకుండా ఒక 3 సెంటెన్స్ ఇంపార్టెంట్ పాయింట్స్ రాసి మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఓవర్గా మనం కరెంట్ అఫైర్స్ చదివినా కూడా మన కరెంట్ అఫైర్స్లో మీరు ఎట్లా ఇచ్చినా కూడా మీరు చూడండి, ఈవెన్ జాబ్ కొట్టిన అభ్యర్థిని అడగండి, అతని కరెంట్ అఫైర్స్లో ఒక 20 క్వశ్చన్స్లో మ్యాక్సిమం ఒక 10 to 12 క్వశ్చన్స్కే కరెక్ట్ చేయగలుగుతారు. లక్ ఉంటే ఒక 15 చేయగలుగుతారు, అంతే తప్ప ఈజీ వచ్చినప్పుడు మాత్రం ఎక్కువ చేస్తారు. కరెంట్ అఫైర్స్ అంత ఈజీగా రావట్లేదు. సో మీరు దానికి ఇచ్చే టైము దానికి ఇవ్వండి, మరీ ఓవర్గా టైం అయితే ఇవ్వకండి. సో ప్రపంచంలోని బలమైనటువంటి బీమా బ్రాండ్లలో LICకి 3వ స్థానం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రభుత్వ రంగ బీమా దిగ్గజ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు మనకు మరో ఘనత దక్కినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే అత్యంత బలమైనటువంటి బీమా బ్రాండ్లో LICకి 3వ స్థానం దక్కిందంట. గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్, మన భారతదేశానికి సంబంధించినటువంటి కంపెనీ కనుక ఇది. సో ఏడాది కానీ విడుదలైనటువంటి బ్రాండ్ ఫైనాన్స్ ఇన్సూరెన్స్ 100 అనేటువంటి నివేదిక ప్రకారం LICకి 88 స్కోర్ అయితే వచ్చిందంట, దాంతో థర్డ్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా 94 స్కోర్ తోటి మనకు ఇక్కడ ఈ PZU అనేటువంటిది ప్రపంచంలోనే బలమైనటువంటి బీమా బ్రాండ్గా నిలిచిందంట. ఇది గుర్తుంచుకోవాలి, ఓకేనా. ఈ PZU అనేటువంటి పోలాండ్కు సంబంధించినటువంటి LIC అన్నమాట. సరే, థర్డ్ ప్లేస్లో మనకు సెకండ్ ప్లేస్లో 93 స్కోర్ తోటి చైనాకు సంబంధించినటువంటి ఈ చైనా లైఫ్ ఇన్సూరెన్స్ అనేటువంటిది మనకు సెకండ్ ప్లేస్లో ఉందట. సో ఫస్ట్, సెకండ్, థర్డ్. అదేవిధంగా బ్రాండ్ విలువ పరంగా, ఓకే, ఇది బలమైనటువంటి బీమా, ఇది విలువ పరంగా. సో విలువ పరంగా చూసినప్పుడు మన LICకి 12వ స్థానం ఉందంట. ఇది కూడా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్. దాంతోపాటు 76th పొజిషన్లో మనకు SBI life కూడా ఉంది. మన భారతదేశం నుంచి ఈ విలువ పరంగా రెండు ఉన్నాయట టాప్ 100లో, ఒకటి SBI life, మరొకటి LIC. కాకపోతే బలమైనటువంటి బీమా పరంగా చూస్తే LIC అనేటువంటిది థర్డ్ ప్లేస్లో ఉన్నట్టు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ వాతావరణ మార్పు పరిహార నిధి నుంచి వైదొలిగినటువంటి అమెరికా అంటూ చూడవచ్చు. ఇటీవల కాలంలో మనకు అమెరికా ట్రంప్ ఏదైతే ట్రంప్ అమెరికాకు అధ్యక్షుడు అయిన తర్వాత చాలా అంతర్జాతీయ కూటమిలకి కావచ్చు, సంస్థలకి అయితే వైదొలుగుతుంది. సో వీటి మీద కూడా ఎగ్జామినర్ ఫోకస్ చేయవచ్చు, కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో వాతావరణ మార్పు ప్రభావాలతో నష్టపోతున్నటువంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకు పరిహారం చెల్లిస్తున్నటువంటి ప్రపంచ ఒప్పందం నుంచి అమెరికా అయితే వైదొలిగిందంట. ఈ మేరకు నష్టానికి ప్రతిస్పందన నిధి బోర్డులోని తమ ఇద్దరు సభ్యులు రాజీనామా చేస్తారని, వారి స్థానంలో మళ్ళీ ఎవరిని భర్తీ చేయబో అని చెప్పేసి యుఎస్ వాతావరణ పర్యావరణ కార్యాలయం డిప్యూటీ డైరెక్టర్ ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు. యాక్చువల్గా మనకి ఇది ఏంటంటే 2022లో ఈజిప్ట్లో జరిగినటువంటి వాతావరణ సమావేశంలో ఈ నిధిని స్థాపించడానికి అంగీకారం కుదిరిందంట. మనకు 2024లో మనకి ఏదైతే బాకులో జరిగింది కదా, ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఈ కాప్ సదస్సులో మనకు 2025 జనవరి 1 నుంచి ఇది అమల్లోకి వస్తుందని చెప్పేసి అక్కడ నిర్ణయించారు. కాకపోతే ఈ ఒప్పందం నుంచి ఇప్పుడు అగ్రరాజ్యం బయటికి వెళ్తున్నట్లయితే ప్రకటించింది. సో ఇది ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది కొంచెం ఇటీవల కాలంలో మనకు ట్రంప్ యొక్క నిర్ణయాలు చాలా ఎక్కువగా వైరల్ అవుతున్నాయి, మనం న్యూస్లో చూస్తున్నాం కనుక వాటిని మీరు కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. కానీ నెక్స్ట్ 4 కంపెనీలు 3,225 కోట్ల పెట్టుబడులు అంటూ చూడవచ్చు. రూపాయలు 1900 కోట్లతోటి అమర్ రాజా గిగా ఫ్యాక్టరీ, 800 కోట్లతోటి ఈ అల్టిమిన్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే, అదేవిధంగా 502 కోట్లతోటి లోహం మెటీరియల్స్, 23 కోట్లతోటి సెల్ ఎనర్జీ. సో నేడు దివిటిపల్లిలో మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన. అంటే ఒక నాలుగిటికి సంబంధించి ఈరోజు మనకు మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన చేయబోతున్నారు. సో ఈ దివిటిపల్లి ఎక్కడ ఉంటుందని ప్రీవియస్ ఒకసారి బిట్ అడిగినండి, ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటుంది. ఓకేనా, ఇది గుర్తుంచుకోండి. ఈ నాలుగు ఈరోజు మనకు ఈ 3,225 కోట్ల విలువ చేసేటువంటి ఈ కార్యక్రమాలను మనకు మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఎక్కడ అని వాటిని అడగవచ్చు, ఒకటే ప్లేస్, ఆ వీటి యొక్క పేర్లను మీరు గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇక నెక్స్ట్ నింగిలో పేలిపోయినటువంటి స్టార్షిప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. స్పేస్ ఎక్స్ రాకెట్కు వరుసగా రెండో వైఫల్యం. మనం గతంలో కూడా చూసాం, ఈ ప్రయోగం ఫస్ట్ టైం చేసినప్పుడు వెళ్ళిపోయింది, ఇది మరొకసారి కూడా ఇక్కడ ఇది విఫలమైనట్టు చూడవచ్చు. అమెరికా వ్యాపార దిగ్గజం ఎలాన్ మస్క్ చెందినటువంటి స్పేస్ ఎక్స్ సంస్థకు మరో ఎదురుదెబ్బ తాకింది. సదూర అంతరిక్ష యాత్రల కోసం ఈ సంస్థ రూపొందించినటువంటి ఈ స్టార్షిప్ రాకెట్ మరోసారి విఫలమైనట్టు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం నింగిలోకి లేచినటువంటి కొద్దిసేపటికే ఆ రాకెట్తో ఈ భూకేంద్రానికి సంబంధాలు తెగిపోయాయంట. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతుంటే ఇదంతా అడగడు. సో ఇటీవల మనకు వార్తల్లో ఉన్నటువంటి స్టార్షిప్ అనేటువంటిది ఎవరికి సంబంధించినటువంటి మిషన్ అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎలన్ మస్క్కి సంబంధించినదని చెప్పేసి గుర్తుంచుకొని స్పేస్ ఎక్స్ సంస్థ యొక్క ఎవరైతే అధినేత ఉన్నాడో అతనికి సంబంధించింది అనమాట. ఇంకా నెక్స్ట్ దక్షిణాదిపై కేంద్రం డీలిమిటేషన్ కుట్ర అంటూ చూడవచ్చు. ఆయా రాష్ట్రాల ప్రజల భాజపాను ఆదరించడం లేదనే కక్షతోనే అంటూ చూడవచ్చు. రాష్ట్రాలపై వివక్ష ప్రదర్శిస్తున్న ప్రధాని మోడీ. ఒలింపిక్స్ నిర్వహణకు హైదరాబాద్ అత్యుత్తమ నగరం, అహ్మదాబాద్తో పోలిస్తే 100 రెట్లు ఉత్తమం. ఇండియా టుడే కాంక్లేవ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ చూడవచ్చు. సో ఇటీవల మనం చూస్తున్నాం ఈ డీలిమిటేషన్కి సంబంధించి ఎక్కువ వార్తలు ఉంటుంది, హైలైట్ ఉంటుంది కనుక నేను నిన్ననే చెప్పాను మీకు పాలిటీ పరంగా డీలిమిటేషన్ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్ చదవండి. మొట్టమొదటి డీలిమిటేషన్ కమిటీ ఎప్పుడు, ఇప్పుడు లాస్ట్ టైం జరిగింది ఎప్పుడు, లాస్ట్ టైం జరిగినప్పుడు ఒక రాజ్యాంగ సవరణ చేశారు 2026 వరకు దాన్ని చేంజ్ చేయొద్దని. ఇప్పుడు 2026 రాబోతుంది కనుక జనాభా పరంగా చూసుకున్నప్పుడు దక్షిణాది రాష్ట్రాలు నియంత్రించాయి కనుక పార్లమెంట్లో సభ్యత్వం అంటే ఏదైతే మనకు ఆ సభ్యత్వం తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక 1970 జనాభాను బేస్ చేసుకునే డీలిమిటేషన్ చేయాలని కొంతమంది, ఇంకొక 10 ఇయర్స్ దాకా చేయొద్దని మరికొంతమంది అంటున్నారు కనుక ఈ ప్రాసెస్ మీద ఒకసారి చూడండి. వీలైతే ఒక వీడియో కావాలనుకుంటే కింద మీరు అడగండి, చాలామంది కనుక కావాలనుకుంటే నేను దానిపైన ఒక వీడియో కూడా మీకు అందిస్తాను. ఇంకా నెక్స్ట్ విషయం అయితే యువరాజు మనోడే అంటూ చూడవచ్చు. ప్రపంచ జూనియర్ చెస్ విజేత ప్రణవ్ వెంకటేష్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచ చెస్లో భారత్ ఆధిపత్యం కొనసాగుతుంది. కొన్ని నెలల కిందటే మనకు సీనియర్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో దొమ్మరాజు గుకేష్ విజేతగా అయితే నిలిస్తే ఇప్పుడు జూనియర్ టైటిల్ సైతం చేసుకొని ఇంకొక భారతీయుడు కూడా మనకి ఇక్కడ ప్రపంచ నెంబర్ 1 నిలిచినట్టు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ప్రణవ్ వెంకటేష్ అని చెప్పేసి మనకు ఈ జూనియర్ ఈ చెస్ ఛాంపియన్షిప్ని అయితే గెలుచుకోవడం జరిగిందంట. ఇతను బెంగళూరుకు చెందినటువంటి వ్యక్తి, ఇది కూడా గుర్తుంచుకోండి. Okay, junior chess championship under 20ని సాధించాడంట. So ఇది ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు. ఇటీవల మనకు చెస్లో భారత్ చాలా విజయాలను అయితే సాధిస్తుంది కనుక సో ఈ పరంగా మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు ముఖ్యమైనటువంటి current affairs. సో మన యాప్లో మనం ఉమెన్స్ డే సందర్భంగా ముఖ్యంగా టీజీపీఎస్సీ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ ఉంది కదా 2025కి సంబంధించి, దీనిలో మీకు ప్రీవియస్ టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. ఇప్పుడు నూతనంగా కాదు, మనం లాస్ట్ టైం గ్రూప్ 2 గ్రూప్ 3 కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ని అయితే ఉచితంగా ఇస్తున్నాం ఇది. సో దీన్ని మనం ఇప్పుడు 199కి అందిస్తున్నాం. ఇది ఓన్లీ ఉమెన్స్కి మాత్రమే వర్తిస్తుంది. ఎవరైనా ఉమెన్స్ అభ్యర్థులు తీసుకోవాలనుకుంటే ఈరోజు మీకు ఇది 199 రూపాయలకే ఉంటుందన్నమాట. సో ఇది మీ మిత్రులకు ఎవరైనా మీకు తెలిసినటువంటి వారు ఉంటే వారికి దీన్ని షేర్ చేయండి. ఇది మనం చాలా ఎక్సలెంట్ ఫ్యాకల్టీ తోటి క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. నెక్స్ట్ నూతన అంశాలు కూడా దీనిలో మనం చేర్చుతాం. ఈ ఆఫర్ కేవలం 12 గంటలే ఉంటుంది. తర్వాత వన్ డే కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈరోజు తీసుకున్న ప్రయత్నం చేయండి. నెక్స్ట్ నూతన అంశాలు కూడా దీనిలో చేర్చుతాం. ఇంకా అందరికీ యూజ్ అయ్యేటువంటి ఆఫర్స్ ఉన్నాయి. హైకోర్టుకు సంబంధించి చాలామంది అడిగారు, జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ తగ్గించండి సార్ అని చెప్పేస్తారు. ఇప్పుడు 199 చేస్తాం, కావాలనుకుంటే ఈ రోజు తీసుకోండి. ఇక constable, forest beat officer, SI, RRB group D courses అన్ని మనం 149కి అందిస్తున్నాం. ఇంత తక్కువ ప్రైస్ తోటి చాలా ఎక్సలెంట్ క్లాసెస్ తోటి క్లాస్ అయితే మనం చెప్పించడం జరిగింది. ఒకసారి మీరు చూడండి. ఒకసారి చూసిన తర్వాత ఫ్రీ క్లాసెస్ విన్న తర్వాత మీకు వర్తో కాదో అనేది తెలుస్తుంది. మనం ఇచ్చే ప్రైస్కు మనం ప్రొవైడ్ చేసేటువంటి క్లాసెస్ వర్తా కాదని మీకు అక్కడ తెలుస్తుంది. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే ఆ కోర్సెస్ తీసుకోండి. Thanks for watching. Thank you.